Guys, ఈరోజు అయితే అయితే గుడికి వచ్చేసాం. మీకు తర్వాత అయితే గుడి పేరు చెప్తాం. ఫస్ట్ అయితే మేము వచ్చేసి టకెళ్ళి మెల్లగా తీసుకుపోయినాము. టకెళ్ళి తీస్తే ఇక్కడ కింద ఉంది. తర్వాత ఇప్పుడైతే మనమైతే ఇంకో ఇంకో గుడికి పోతున్నాం. ఇప్పుడైతే ఇక్కడ రాముడు ఉండు. పైన అయితే శ్రీ సత్య నారాయణ నారాయణ అని ఉంది. ఫుల్ కావాలి. ఇప్పుడైతే ఇక్కడైతే ఇతను ఉన్నాడు. తర్వాత ఇది ఒక రెండు ఉన్నాయి గాయ్స్, ఒకటి ఉంది అనుకున్నా నేను. ఇప్పుడైతే మనమైతే గుడి లోపల పోతున్నాము. మనం గుడి లోపల పోయేసరికి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏమన్నా అంటాడా ఏమో అని ఇప్పుడైతే మనమైతే క్లోజ్ చేస్తున్నాము ఫోను.
నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే శివాయ నరకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో.
ఇప్పుడైతే మనమైతే శివుణ్ణి తీసాము. ఇప్పుడైతే మనం పోగానే అది నంది ఉంది. తర్వాత తర్వాత అయితే మన అయితే హనుమంతుడు హనుమంతుడు ఉండు. మన హనుమంతు అయిపోగానే ఇక మనమైతే మెల్లగా గాయస్ ఇదైతే పెద్ద గదులు చూడండి ఎంత ఉందో.
అలా పై
ఇప్పుడైతే మేమైతే షార్ట్ కట్లో పోతున్నాం. మీరు షార్ట్ కట్లో పోతే నా షార్ట్ కట్లో పోయారు తప్పు చేశారు అనుకోండి. ఇది స్వామి గుడి. తప్పు చేశామంటే మీరు తప్పు చే కింద కామెంట్లో అన్న తప్పు చేశారు మీరు అని కామెంట్ చేయండి. ఇగో అది గాయస్, ఇదే మనం జూమ్ చేసి అయితే మీకు చూపిస్తా. ఇట్లకెళ్ళి అయితే బయటకు వచ్చేసినాం. ఇట్లకెళ్ళి బయటకు రాగానే ఇక మళ్ళీ మనమైతే సైడ్ కాకపోతున్నాం. ఇక మన ప్రయాణం ఎప్పుడు ఇక్కడ సైడ్ అయితే కొన్ని షాప్స్ ఉన్నాయి. కొన్ని షాప్స్ నేను కూడా వీడియో తీస్తాను.
ఇంకా వాటర్ బాటిల్స్ అమ్ముతారు.
ఇగో వాటర్ బాటిల్ గాయస్ అన్నీ ఉన్నాయి గాయస్.
ఆ కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి.
చేస్తుంది మనమైతే కొంచెం ఎండకే వచ్చినాం.
అలా ఇప్పుడైతే ఇంకో
ఇప్పుడైతే ఇక్కడైతే ఉన్నారు.
పూలదండలు అన్నీ ఉన్నాయి.
ఇక్కడైతే వీళ్ళందరూ అమ్ముతున్నారు గైస్. మనమైతే అన్ని పోతున్నాం. ఇప్పుడైతే మనమైతే మెల్ల ఇంకొన్ని మీకైతే ఇంకొన్ని షాప్స్ చూపిస్తాం చూడండి. మీరైతే
గాజులు తీస్తున్నారు. గాజులు
గాజులు ఇంకా బొమ్మలు కూడా అమ్ముతున్నారు గైస్.
గాజులు ఇంకో గాయస్ అన్నీ ఉన్నాయి.
మాకు నచ్చిన బొమ్మలు తీసుకోవద్దు, అన్ని ఉన్నాయి. ఇంకా గాజులు ఈ ఈడ కూడా కొన్ని గాజులు అమ్మారు గైస్. ఇంకా మనం ఎదారా లక్కీ ఆఫ్ చేయరా రే వీడియో తమ్ముడు, వీడియో ఆఫ్ చేయి.
అంటే బాగా చెప్తుంది వాడు.
ఎవరు?
వాడైతే వీడియో
ఇగో మీ డాడీ కనిపించింది, మా మమ్మీ కూడా కనిపించింది. మీ డాడీ మీ మమ్మీ కూడా కనిపించింది. మా అమ్మ కూడా అన్న వాళ్ళ డాడీ అన్న
ఆన్ చేయాలి వీడియో.
అని చేయక
ఇంకో ఇక్కడ అన్నం అని చెప్పండి.
ఏమొద్దు.
కొండ దిగద్దా?
గాయస్, ఈ గుడి పేరు అయితే ఏడు వాయల. గాయస్ సారీ గాయస్, మీకు ఇలాగ తప్పు చెప్పిన. ఈ దేవత పేరు సూర్యగిరి ఎల్లమ్మ. మా అమ్మ అయితే అదే చెప్పింది, కానీ ఇప్పుడు నేను మళ్ళీ అడిగిన కాబట్టి అదే చెప్పింది.